I'm coming now. I'm sitting. <coughs> Right. Okay. Yes. Hi guys, welcome back to my channel Ismart Ram. It's our Adda, Ismart Adda. చలో, ఈరోజు 10 మెంబర్స్ ఎవరు చూసేద్దామా? ఎవరు అంటే ఫ్రీ Goa trip పొందడానికి సిద్ధంగా ఉండే ఒక లక్కీ పర్సన్స్ ఉంటారు అన్నట్టు ముగ్గురు. ఆ లక్కీ పర్సన్స్ ఎవరు ఉన్నారు, వారిని ఎలా కలిగిస్తామంటే ఇగో ఇందులోంచి ఇస్తాం, ట్రావెల్ బాక్స్ ఇందులోకి వెళ్ళి ఇస్తాం. ఓకే, సో ఈ బాక్స్లోకి వెళ్తున్న డైలీ డైలీ 10 మెంబర్స్ ఇలా షిఫ్ట్ చేస్తాం. 10 COUPONS పోతాయి. ఈ కూపన్స్లోకి వెళ్ళి 4 days full enjoy చేసే ఒక గోవా ట్రిప్ని 3 లక్కీ మెంబర్స్కి మనం స్పాన్సర్ చేస్తాను. ఓకేనా? ఎవరు వారు చూసేద్దాం. ఓకేనా? వచ్చేసేయండి ఇక లైవ్లోకి. మీరు వస్తే నేను స్టార్ట్ చేసేస్తాను. This is our plan. అంటే దాంతో పాటు ఈ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఎవ్రీ సండే. ఓకే, జై శ్రీరామ్ అన్న గారు, జై Shriram, thank you so much. చలో ఇక మొదలెడదామా? ఫటాఫట్గా మనం స్టార్ట్ చేసేద్దాం. దానికన్నా ముందు మనం ఏం చేయాలి? Copy paste, copy paste. ఏంది కాపీ పేస్ట్ అనుకుంటున్నారా? ట్రావెల్ బాక్స్లోకి వెళ్తున్న వారికి మనం విషయం చెప్తున్నాం కదా, చెప్పాలి కదా. సో అది సంగతి అన్నట్టు. ఓకే, సో లేట్ చేయకుండా మన బిగ్ బాక్స్లో నుంచి వెళ్తున్న 10 కూపన్స్ని ఎవరు చూసేద్దాం. ఆ 10 కూపన్స్లో నుంచి ఫస్ట్ టుడే లక్కీ పర్సన్గా ఎవరు వెళ్తున్నారు? అసలు ఎక్కడి నుండి వస్తున్నారు వీరు? ఓకే, ఎవరు ఎక్కడి నుండి మనకు ఈ కూపన్ వచ్చింది చూసేద్దాం. Okay, this is from batch number P02, Laisha Fashions, complete ladies wear and kids wear. ఇది వచ్చేసి మనకు టవర్ సర్కిల్లో SBI main branch పక్కనే ఉంటుంది. ఓకే, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి ఆ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఓకేనా? ఆ లోపు నేను ఏం చేస్తా, వీరికి మనం విషెస్ని చెప్పేద్దాం. ఓకే, మీరెవరు, మీరెవరైనా ఈ షాప్కి వెళ్ళి షాపింగ్ చేసిన వాళ్ళు ఉంటే కింద కమెంట్ చేయండి. ఓకే, సో కంపల్సరీ రెగ్యులర్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి. వాచ్ చేయడం వల్ల మీకు ముందు ముందు మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఫస్ట్ వీడియోకి లైవ్కి లైక్ చేయండి. ఓకే, ఈ లైషా ఫ్యాషన్స్ నుండి ఒక పర్సన్ మనకు ట్రావెలర్ బాక్స్కి వెళ్ళిపోతున్నారు. Batch number 02 P02 and coupon number 014 Sampath garu, B Sampath garu, congratulations. Yes, congratulations sir. మీరు వచ్చేసి today first time travel box enter అవుతున్నారు. ఇదేంటి, మనకొండూరు నుండి మనకు వచ్చి షాపింగ్ చేసి వెళ్ళారన్నట్టు. కంగ్రాచులేషన్ సార్, మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. రైట్, ఆల్ రైట్, వచ్చేసేయండి. లైవ్లో ఉన్నవారు ఎవరన్నా ఉన్నారా? ఏ రిమెంబర్. ఓకే, చలో చెప్పండి సంగతులు. ఏం సంగతులు అన్నగారు? మొదలెట్టు. శుభాకాంక్షలు. అవును హరీష్, నీకు మధ్యాహ్నం డ్యూటీ అయిపోయింది కదా, ఎక్కడ ఉన్నావు? తొందర రా రారా నాయన. Second lucky person, second lucky పర్సన్గా మనకు ఎవరు ఏడు నుండి వచ్చారో చూసేద్దామా? సో మీరు ఈ షాప్స్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకసారి అక్కడ థింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. దాంతోపాటు మీకేమన్నా ఫ్యూచర్లో ముందు ముందు ఏమైనా అవసరం ఉంటే ఈ షాప్స్కి వెళ్ళడం వల్ల బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. మన కూపన్ రిఫర్ చేస్తున్నది, అక్కడ బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి. ఇంతకుముందు చూసిన లైషా ఫ్యాషన్స్లో మాత్రం 40% డిస్కౌంట్ ఉంది. ఇక్కడ డిస్కౌంట్స్ ఆఫర్స్ అనేది మన ద్వారా తెలుసుకోవచ్చు. And this is from Sakora Apparels, the complete men's wear, wholesale and retail. Okay, ఇది వచ్చేసి మన కరీంనగర్లో ఇదేంటి మన వీక్లీ మార్కెట్ ఉంది కదా, శనివారం మార్కెట్. ఆ రోడ్లో వెళ్తే మనకు ఓం సాయి టవర్స్ ఉంటే ఆ టవర్స్కి ఆపోజిట్లో ఉంటుంది. ఒకసారి వెళ్ళి కంపల్సరీ విజిట్ చేయండి. Thank you, thank you so much. ఆ లైవ్ చూస్తున్న వారు కంపల్సరీ లైక్ చేయండి. ఓకేనా? సకోరా అపరల్స్ చాలా కంప్లీట్ హోల్సేల్ ఉంటాయి, చాలా కలెక్షన్ వచ్చేసినాయి. వెళ్ళి విజిట్ చేయండి. ఓకే, మీరు షాప్ యూజ్ చేయండి, నేను వచ్చేసి వీరికి పర్సనల్ విషెస్ని చెప్పేస్తాను. Okay, nice. Sakora apparels. Okay, వెళ్ళండి, విజిట్ చేయండి. సార్ ప్రతి కస్టమర్కి మన కూపన్ రెఫర్ చేస్తున్నాం చూడండి, సారే రాసిస్తున్నారు. సో అందుకే మనకు క్లియర్ అండ్ ఎవ్రీథింగ్ మంచిగా నీట్గా ఉంటాయి. ఓకేనా? సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి. This is from Sakora, అంటే H03 batch number, coupon number 010. పూర్తి పేరు రమేష్ గారు. కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice, very nice to meet you. Okay.
అయ్యో వచ్చినట్టు వచ్చిన రిపేర్ మెరుపు తీగ లెక్క. కొత్త రకం కూపన్లు ఏమైనా దొరుకుతలేవు. మన సీనియర్లు అందరు ఎటు ఎల్ల సీనియర్లు ఏరి అగో సీనియర్లు అందరు ఎటు వేరు చెప్పన్నా చెప్పు. అది సంగతి. So this is from where చూసేద్దామా? Laisha fashions same ladies wear and kids wear. ఈ షాప్ నుండి మనకు ఒక పర్సన్ ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఆ పర్సన్కి మనం విషెస్ని చెప్పేద్దాం. అండ్ ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకు కరీంనగర్ టవర్ సర్కిల్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ పక్కనే ఉంటుంది. ఓకేనా? అయ్యో ఎస్ మనం వీడి కొడుతున్నాము. సో నిన్న చాలామంది అమౌంట్ కూడా మొన్న ఒకసారి మిస్ అయిపోయారు. ఎందుకు అంటే నెంబర్ని నీట్గా క్లియర్గా రాయండి. నెంబర్ మిస్టేక్ అయితే మీరు పొందే డబ్బుల్ని మిస్ అయిపోతారు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం కూపన్స్ని పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా? సో ఏ విధంగా అంటే ప్రతి లాంగ్ వీడియో కామెంట్ సెక్షన్లో మనం ఒక లింక్ ఇచ్చిన ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీరు కూపన్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? చాంద్ పాషా గారు కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి ట్రావెల్ బాక్స్ ఎంటర్ అవుతున్నారు. ఎక్కడ నుండి? లైషా ఫ్యాషన్స్లో మీరు షాపింగ్ చేయడం వల్ల మీకు అవకాశం వచ్చింది. ఓకేనా? సో ముందు ముందు కంపల్సరీ మీరు లైషా ఫ్యాషన్స్కి వెళ్ళండి, ఇంకా మంచి బెనిఫిట్స్ పొందండి. ఓకే, ఒకసారి కింద పడుతుంది, అడబెట్టాలి కదా. Okay right, all right. So live చూస్తున్న వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. మీరు ఏ షాప్లో షాపింగ్ చేసేవారు ఇప్పుడు మీకు కనిపిస్తుంది. మీకు మెసేజ్ వచ్చింది సంథింగ్ ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీ మీ షాప్ని మీరు ఇదే షాప్లో సంథింగ్ మీరు ఏ ఇంకా ఇది దీంతో పాటు మీరు షాపింగ్ చేసిన షాప్తో పాటు మన దగ్గర వేరియేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి కాబట్టి ఆ షాప్స్లో వెళ్ళడం వల్ల కూడా మీకు ఇలాంటి బెనిఫిట్స్ వస్తాయి. సో అందుకే చెప్తున్నా, మీరు షాపింగ్ చేసిన షాపింగ్ చూడొచ్చు, వేరే షాప్స్ని కూడా చూడొచ్చు. హే, సో ఇప్పుడు మీరు షాపింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు లైఫ్ షాపింగ్ కేర్ అది total ladies wear and kids wear ఉంది. అండ్ మీరేం చేస్తారు? ఎస్, మెన్స్ వేర్ కావాలి. మెన్స్ వేర్ కావాలంటే Sakura plus complete men's wear wholesale and retail. So ఈ షాప్ నుండి మనకు ఒక పర్సన్ వచ్చేసారు. ఇంకా షాప్స్ మెన్స్ వేర్స్ కూడా వేరే ఉన్నాయి. సో మనతో కనెక్ట్ అయిన షాప్స్కి వెళ్ళడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఓకేనా? సో ఈ షాప్ నుండి ఒక పర్సన్ మనకు ట్రావెల్ బాక్స్కి వెళ్తున్నారు. ఆ పర్సన్ పేరు అండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ షాప్ వచ్చేసి మనకు టవర్ సర్కిల్లో, ఓం సాయి టవర్ సర్కిల్లో మనకు వీక్లీ మార్కెట్ రోడ్లో ఓం సాయి టవర్స్కి ఆపోజిట్లో ఉంటుంది. వెళ్ళి విజిట్ చేయండి. అండ్ సంక్రాంతి వరకు స్టాక్ వచ్చింది, స్టాక్ కూడా చాలా బాగుంది. Sakura apparels, complete men's wear. Okay, వెళ్ళండి, విజిట్ చేయండి. ఓకే, సో ఈ షాప్ నుండి మనకు ట్రావెల్ బాక్స్ వెళ్తున్న పర్సన్ ఎవరో చూసేద్దామా? మీ కూపన్ నెంబర్ 066 యశ్వంత్ గారు, కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు యశ్వంత్ గారు. ఓకే, సో అది ఎవ్రీ సండే మనీ పేమెంట్స్ ఉంటాయి, గుర్తుంచుకోండి. ఎవ్రీ సండే మనీ పేమెంట్స్ ఉంటాయి. ఓకేనా? సో మీరు షాపింగ్ చేస్తూ కూడా ఇక్కడ కూపన్స్ గెలుచుకోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, సో మీరు తక్కువ అంచనా వేయకండి. కొంచెం డిఫరెంట్గా, ఓ ఇది కొత్తగా వచ్చినది. సో అది సంగతి. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ ఏ షాప్ నుండి వచ్చారంటే వర్ is that C01 అంటే సెంట్రల్ ఫుట్వేర్. ఇది వచ్చేసి టోటల్ ఫ్యామిలీ ఫుట్వేర్, అన్ని రకాలుగా ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, బ్రాండెడ్ ఉంటాయి. ఇది ఎక్కడ ఉందంటే కరీంనగర్ టవర్ సర్కిల్లో మన గంజి రోడ్ ఉంటే గంజి రోడ్ ఆ సర్కిల్ ఉంటాయి కదా, దానికి దగ్గరలోనే ఉంటుంది. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సెంట్రల్ ఫుట్వేర్ మొన్న ఈ షాప్కి వెళ్ళి మనకు ఫస్ట్ విన్నరు 500 రూపీస్ గెలుచుకున్నారు ఇదే షాప్ నుండి పర్చేజ్ చేసిన పర్సన్. ఓకేనా? సో ఇందులో చాలా రీజనబుల్ ప్రైజెస్కి కూడా మన కూపన్ని ఇస్తున్నారు. వెళ్ళి మీరు ఒకసారి విజిట్ చేయండి. వీరికి వచ్చేసి మనం పర్సనల్ విషెస్ని చెప్పేద్దాం. ఏ నెంబర్ రాసిరు? ఓకేనా? సో లైవ్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలి, లైక్ చేయాలి. మీ కూపన్ వస్తుందా లేదా మీరు కొంచెం స్టేబుల్గా స్టే చేయండి. దాని ద్వారా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మనకు డైలీ గివ్ అవే ప్లానింగ్ కూడా ఉంటాయి. ఓకే, డైలీ గివ్ అవేస్ ప్లానింగ్ ఉంటాయి. ఒకసారి మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం సండే సండే మనీ పేమెంట్ కొడతాం కదా, అప్పుడు మీరు లైవ్ చూడడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను 3 టైమ్స్ కాల్ చేస్తా, ఒక కాల్ లిఫ్ట్ చేస్తే మాత్రమే పేమెంట్ కొడతా. అది 500 అయినా 100 రూపాయలు అయినా. దానికన్నా మీరు ఏం చేయాలి, లైవ్ చూడాలి. చూస్తేనే కదా ఎవరికి కాల్ చేస్తున్నా, ఎవరి గురించి వచ్చినా అని చెప్పేసి ఫస్ట్ నేను చెప్పినప్పుడు మీరు సిట్రేట్ అవ్వచ్చు. సో మీరు అక్కడ 200 రూపాయలు పర్చేజ్ చేసినా కానీ ఇక్కడ 500 గెలుచుకునే అవకాశం ఉంది, అవునా కదా? సో అది సంగతి అన్నట్టు. సో ఈ సెంట్రల్ ఫుట్వేర్ నుండి మాకు ఒక పర్సన్ ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. ఆ పర్సన్ వచ్చేసి మీ కూపన్ నెంబర్ 022 సాయి చరణ్ గారు, కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి టుడే ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. Yes, this is traveller box. ముందు ముందు బాక్స్ అనేది పెంచేస్తాయి, ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు. ఓకే, అసలు ఇటు ఇట్లయితే కష్టమే. Oh a very, where you going? So ఆ లోపు మనం ఒక పర్సన్ని మనం ట్రావెల్ బస్కి ఎంటర్ చేసేద్దాం. పోయే పర్సన్ చేసేద్దాం. భలే గుర్తుపెట్టినామన్నా. అవును కదా, ప్రతి షాప్ ముందట మనం చూపుతారు, అట్లుంటుంది brand logo. Thank you, thank you, thank you. చాలా మంచిగా గుర్తుపెట్టినాను. హే నాదే, అంటే నా కూపన్ కాదు, పేరు నాది. So this is from Sakura Apparels, the complete men's wear wholesale and retail shop నుండి మనకు కూపన్ వచ్చేసింది. రాము గారు కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి టుడే ఇంతకుముందు అదే షాప్ వచ్చిందా? లేదు. సో వీరికి మనం పర్సనల్ విషెస్ని మనం చెప్పేద్దాం. Okay, so Sakura Apparels complete men's wear. Okay, so ఎవరి మెజారిటీ ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ వస్తాయి కాబట్టి అందుకే చెప్తున్నా. మీ షాప్ అంటే మన కనెక్ట్ ఉన్న షాప్స్ ఏంటంటే ఎక్కువ కూపన్స్ ఇవ్వడానికి మీరు ట్రై చేయండి. దానివల్ల రెగ్యులర్ ప్రమోషన్స్కి మీకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఎన్నిసార్లు వచ్చింది సకోరా పర్సన్ అంటే నా దగ్గర చాలా క్వాంటిటీ ప్రకారం అవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఓకేనా? సో అందుకే చెప్తున్నా, మీరు ఎక్కువ మీ నుండి రావడం చాలా ఇంపార్టెంట్. మీరు రీజనబుల్ ప్రైస్కి మన కూపన్స్ సజెస్ట్ చేయడం వల్ల మీ కస్టమర్స్కి ఎక్కువ బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీ కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మీ షాప్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా? Thank you so much everyone. Me support బాగుంది. ఇదే విధంగా మీ సపోర్ట్ ఇవ్వడం వల్ల మీకు మంచి మంచి మీ కస్టమర్స్ కూడా ఇంకా మంచి మంచి బెనిఫిట్స్ అనేది మనం ఇస్తామన్నట్టు, ఇచ్చేస్తామన్నట్టు. ఓకేనా? మళ్ళీ సకోర నుండి రామ్ గారు చెప్పేసి కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి మీరు ట్రావెల్ బాస్ ఎంటర్ అయిపోతున్నారు, కంగ్రాచులేషన్స్. సో ఇట్లా మెజారిటీ ఎక్కువ ఉంటే చెప్పలేము. ట్రావెలర్ బాక్స్ అంటే ఏంటి? డైరెక్ట్ గోవానే అంటే అందరు కాదు, అలాగే ముగ్గురు. ఒకసారి అడగండి, అడుగు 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 మిత్రమా, మీ షాపు నాకు సంబంధం లేదండి. అంత అడక్కెళ్ళి తీసినా కానీ అదే వచ్చింది. సో అక్షయ్ గారు కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. This is from same Sakura Apparels, the complete men's wear wholesale and retail. ఒక్కసారి మీకు చూపిస్తాను.
వీరికి మన పర్సనల్ విషెస్ని చెప్పేద్దాం, ఓకేనా? సో చూడండి ఎన్నిసార్లు వస్తుంది అంటే నాకు దాని నుండి ఎక్కువ కూపన్స్ వస్తాయి. ఇంకో పాయింట్ ఏంటంటే సేల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఏంటంటే మనకు సంక్రాంతి ఫెస్టివల్ దాకా ఫుల్ స్టాక్ వచ్చింది కాబట్టి కస్టమర్స్ కూడా చాలా మంది వస్తున్నారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఓకేనా? అది ఎక్కడ ఉందంటే మన టవర్ సర్కిల్ హోమ్ సాయి టవర్స్కి ఆపోజిట్లో ఉంటుంది. టవర్ సర్కిల్లో మనకు వీక్లీ శనివారం మార్కెట్ ఉందిగా, గలి అదే రోడ్డుకు ఉంటుంది. అక్షయ్ గారు కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. This is from Sakura press, complete men's wear. Okay, అది సంగతి. Rama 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 Sita. This is from where చూసేద్దామా? అట్లా same Sakura press, complete men's wear, wholesale and retail. ఈ షాప్ నుండి మళ్ళీ వచ్చింది. ఏంది ఇలా సకోరా చూసారు కదా. సో ఎంత ఏ రకంగా చూసినా కానీ అవే వస్తున్నాయి అంటే మన దగ్గర క్వాంటిటీ అవి ఎక్కువ ఉన్నాయి. సో అందుకే వెళ్ళండి, షాప్కి వెళ్ళండి. మన వేరే షాప్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఆ షాప్స్ని కూడా విజిట్ చేయండి, ఎందుకంటే అన్నీ ఇంపార్టెంటే, అన్నిటి నుండి కూడా మంచి రెస్పాన్స్ ఉంది, ఓకేనా? సో సకోరా మాత్రం స్టాక్ ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ సేల్స్ ఉంటాయి. సో వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? మిగతా షాప్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. అంటే ఇది స్టార్టింగ్ నుండి మనకు కనెక్ట్ అయిన షాప్ కాబట్టి సో ఎక్కువ కూపన్స్ని మనం రిసీవ్ చేసుకున్నాం, ఓకేనా? సో మీ షాప్ వాళ్ళు కూడా మీ దగ్గరికి వెళ్ళి ఎక్కువ కూపన్స్ రావడం వల్ల చాలా బెనిఫిట్స్ పొందొచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. నిన్న సేమ్ ఇంతకుముందే కొట్టిన, బట్ పేరు వేరు, ఆ పర్సన్కి మళ్ళీ వచ్చింది అంటే చూడండి, బాబా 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 ఎంత లక్ అనుకోవాలి. H01 coupon number 064 రాజు గారు కంగ్రాచులేషన్స్, మీరు ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. Very nice. మీకు 2 సార్లు వచ్చింది. అయ్యో 3 ఉన్నాయి, రెండే. ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు, కంగ్రాచులేషన్స్. ఈ రోజే 2 వచ్చినాయి, బట్ నేమ్స్ వేరు వేరుగా ఇచ్చినట్టున్నారు. ఒకసారి బాగా మిక్స్ చేస్తాం చూద్దాం అన్న. అసలు అబ్బా సకోరా షాప్ మొత్తం గుర్తుపట్టింది. అవునన్నా, ఏం చేద్దాం, గుర్తుపట్టిందంటే నాకు అక్కడికి వెళ్ళి ఎక్కువ కూపన్స్ నేను రిసీవ్ చేసుకుంటా. సో అందుకే అందుకే ఎక్కువసార్లు వస్తుంది. Okay, this is from N01. ఈ షాప్స్ కూడా బాగా వస్తుంది. దీంట్లోనే కీర్తి డ్రెస్సెస్, ఇది complete ladies wear and kids wear. So kids wear collection చూడండి. ఈ షాప్ నుండి కూడా మనకు ఎక్కువ వస్తాయి. వీరికి మనం పర్సనల్ విషెస్ చెప్పేద్దామా? So ladies wear, kids wear అంటే మీకు ఇప్పుడు మీకు చూస్తాను చూసి అర్థమవుతుంది, ఏ షాప్కి వెళ్దాం, ఏ షాప్కి వెళ్దాం అని చెప్పేసి. ఓకేనా? సో మన దగ్గర ఉన్న బెనిఫిటే అది. మీకు షాపింగ్ చేయాల్సిన ఏంటిది థాట్ కూడా మన దగ్గరికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? రెగ్యులర్ ఫాలో అవడం వల్ల ఇంకా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? సో అది ఇది వచ్చేసి కీర్తి డ్రెస్సెస్. ఇది మనకు రవా సర్కిల్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్కి ఆపోజిట్లో, ఆపోజిట్ కాదు, సైడ్కి రైట్ సైడ్లో టచ్ చేసుకొని ఉంటుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. కీర్తి డ్రెస్సెస్ అండ్ లైసెన్స్ ఫ్యాషన్స్ రెండు ఒకటే, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఓకేనా? సో అది సంగతి. రెండిట్లో కూడా మంచి కలెక్షన్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. సో ఈ షాప్ నుండి మనకు ఒక పర్సన్ ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. వారు వచ్చేసి ఈ కూపన్ నెంబర్ 060 మొహమ్మద్ సా గారు. సా ఏమో కింద పెట్టారా, మొహమ్మద్ అస్సం, మొహమ్మద్ హస్సం గారు కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి టుడే ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. సో రెగ్యులర్గా మనకు కీర్తి డ్రెస్సెస్కి వెళ్ళండి, మంచి మంచి నచ్చిన థింగ్స్ని పర్చేజ్ చేయండి. ఓకేనా? ఇది కూడా బాగానే ఉంది బాక్స్. మనం దీన్ని మళ్ళీ ఫ్రై చేసేద్దాం. అన్న ఆగో, జై శ్రీరామ్ అన్నగారు, జై Shriram. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. సో రెగ్యులర్గా లైవ్కి రండి, చూస్తున్నారా చూడండి, మనకు మంచి మంచి షాప్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. అండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం ఎవ్రీ సండే మనం పేమెంట్ చేస్తాం. ఓకేనా? సో ఎవ్రీ సండే పేమెంట్ చేస్తాం కాబట్టి మీకే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఎంతమంది అయ్యారన్నా అసలు లెక్క లేదు, పత్రం లేదు, కొట్టుకుంటా పోతాను, తీసుకుంటా పోతాను. 3 3 3 last but not least అనే విధంగా మనకు ఈ ఆఖరి పర్సన్ ఎవరు మధ్యలోకి వెళ్ళి ఇస్తా. ఎస్, ఈ పర్సన్ ఎవరు? ట్రావెల్ బాస్ పోయేది. అబ్బా ఇదే వద్దు మనదే. అబ్బా చాలా రోజులకు వచ్చింది. This is from my side. అంటే RLD 04 అంటే ఆన్లైన్ ద్వారా తీసుకున్నారు. ఆన్లైన్ ద్వారా తీసుకోవాలంటే చాలా ఈజీ ప్రాసెస్. ఏ విధంగా అంటే మన ప్రతి లాంగ్ వీడియో అండ్ లైవ్ సంబంధించిన వీడియోస్ కామెంట్ బాక్స్లో కామెంట్స్ ఉంటాయి కదా, దాంట్లో నేను ఒక లింక్ ఇచ్చిన, లింక్ ఓపెన్ చేయండి. సో ఆన్లైన్ ద్వారా కూపన్ తీసుకోవడానికి అదే లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఒక సైట్ వస్తుంది. దాంట్లో మీ name, number, number of coupons, మీకు ఎన్ని కూపన్స్ కావాలో జస్ట్ టైప్ చేసి సబ్మిట్ చేసేయండి. మీకు కావాల్సిన అన్ని కూపన్స్ మేము ఫార్వర్డ్ చేస్తాం. ఓకేనా? సో దాని ద్వారా మీరు ఎవ్రీ సండే పొందే ఈ లక్కీ డ్రా అమౌంట్ ఉంటాయి కదా, వీటికి మీరు ఎలిజిబుల్ అవుతారు. అంటే ఆ బెనిఫిట్ వస్తుంది మీకు. ఒక్కోసారి కూపన్ రాసి నేను ఇందులో వేసిందంటే వచ్చిందంటే పేమెంట్ కొట్టుడే. ఓకేనా? దాంతోపాటు Goa trip బాక్స్లో అందులో ట్రావెల్ బాక్స్ పోయినప్పుడు అందులో కొట్టుడే. సో అందుకే ఆన్లైన్ ద్వారా మీరు కూపన్స్ తీసుకున్నా కానీ మీకు ఇచ్చే బెనిఫిట్స్ 100% ఇచ్చుడే. ఓకేనా? సో 100% ఎక్కువ కూపన్స్ తీసుకోవడం వల్ల మీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ పర్సన్ ఎవరు అంటే వారికి ఆల్రెడీ విషయం చెప్పేసినాం. Thank you so much. ఈసారి వచ్చేసి కంగ్రాచులేషన్స్ హరిప్రసాద్ గారు, కంగ్రాచులేషన్. మీరు వచ్చి 10 కూపన్స్ తీసుకున్నారు మన దగ్గర. Thank you so much. And me coupon number 089 traveller బాక్స్కి వెళ్తుంది. Congratulations. So already I think 3 times 4 times వెళ్ళారు మీరు, 3-4 టైమ్స్ వెళ్ళారు మీరు. Very nice, congratulation sir. So మీకు మళ్ళీ మళ్ళీ ఇంకా బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైట్. సో 10 మంది కంప్లీట్ అయిపోయారు. ఈరోజు మన టార్గెట్ ముగిసింది. ఇట్లా తీసుకుంటే పోతే పొద్దున్న దాకా అయిపోతుంది. అన్నా అమ్మాయ్యా తిన్నారా? ఇక అది అయిపోయినా టార్గెట్ ఫినిష్ అయిపోయింది. లైవ్ చూస్తున్న వారు అబ్బాయి జై శ్రీరామ్. సో అది సంగతి. This is today 10 మెంబర్స్ని మాదా ఏముందన్న వచ్చా నేను రావడం లేట్ అయిపోయింది. లేట్ రావడం వల్ల లేటు స్టార్ట్ చేసిన. సో ఎలా అయితే 10 కూపన్స్ని మనం ట్రావెల్ బాక్స్ షిఫ్ట్ చేసినాం. ఇది రాను రాను మెల్ల నిండుదాన్ని ట్రావెలర్ బాక్స్. ఇది ఏముంది, ఖానా పీనా సోనా తిని అబ్బాయి అనుకోవాలి అంతే. సో అది సంగతి. సో ఓకే, ఎవ్రీ సండే మనకు మనీ పేమెంట్స్ ఉంటాయి and daily daily give away planning కూడా ఉంటాయి. అండ్ 2 మంత్స్కి ఒకసారి Goa trip ఉంటుంది. సో మీరు కూపన్స్ని కొనుక్కోవచ్చు, లేకపోతే మనం డిస్ప్లేలో చూపించిన షాప్స్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కోవడం వల్ల ఫ్రీగా పొందొచ్చు మన కూపన్స్. ఓకేనా? సో ఆ విధంగా ప్లాన్ ఉంటుంది. 2 టైప్స్ మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా మీరు ప్రొసీడ్ అవ్వండి. Okay, thank you so much అన్నగారు. లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much. And everyday 8 o'clock మీరు ఫాలో అవ్వండి మన ఛానల్. ఓకేనా? Thank you, bye bye, see you, good night, శుభరాత్రి.